హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మేమైతే ఫ్యామిలీ ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యామండి. ఫంక్షన్ ఎవరిది ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అలాగే ఈరోజు నా డైలీ రొటీన్తో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలుసుకున్నానండి. వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఇంటి ముందు అంతా ఊడ్చేసి వాటర్తో అంతా కడిగేశానండి. కడిగిన తర్వాత ఇంటి ముందు అయితే చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నానండి. తర్వాత పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం అనేసి ఇక్కడ నేనైతే దోశలు వేయడానికి దోశల్లోకి చట్నీ కోసం అని పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. అలాగే పిల్లలు లేచి రెడీ అయ్యేలోపు అయితే ఇక్కడ లంచ్ బాక్స్లోకి కర్రీ కోసం అనేసి ఇక్కడ నేను పప్పు కూర అయితే వండుతున్నానండి. పప్పు కూరని దీన్ని మసాలా పప్పు అంటారు, లేదా గింజల పప్పు అని కూడా అంటారండి. పప్పు కూర ఈ విధంగా ఉంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒకవైపున పప్పు కూర వండడానికి తాలింపు అయితే వేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే జీలకర్ర, కరివేపాకు, పసుపు వేసి తాలింపు అయితే వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం పెసరపప్పు వేసి బాగా వేయించుకోవాలండి. వేయించుకుంటూ ఒకవైపు అయితే పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. పెసరపప్పు అయితే బాగా వేగిన తర్వాత అందులో తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. పప్పు ఉడికేలోపు అయితే నేను ఇక్కడ రైస్ అయితే కడిగి తీసుకొచ్చానండి అన్నం వండడానికి. అలాగే దోశ పిండిని కూడా కలిపి తెచ్చుకున్నాను. పప్పు సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో తగినంత కారం, తగినంత ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి కాసేపు అయితే మగ్గనివ్వాలండి. ఇక్కడ నేనైతే పొట్టు పెసరపప్పుతో చేస్తున్నాను కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అమ్మ పెసాలు తీసుకొని పెసరపప్పు అయితే చేసి తీసుకొచ్చిందండి. ఇక్కడ పల్లీలు అయితే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అని చెప్పేసి నేను పల్లీలు అయితే వేయించుకున్నానండి. పల్లీలు వేగిన తర్వాత దింపేసి అన్నం అయితే పెట్టానండి. ఇక్కడ పప్పు ఉడికిపోయిన తర్వాత ఇందులో ధనియాల పొడి అలాగే కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ అయితే చేసుకున్నానండి. పప్పు అయితే ఉడికిపోయింది. అలాగే పక్కన అన్నం అయితే అవుతుందండి. నేను రెండు వంటలు చేసేటప్పుడు ఒక స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుంటానండి. లేదంటే ఒక్కొక్కసారి అయితే హడావిడిలో రెండు హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి అని చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి పల్లీలు ఎక్కువ సమయం అయితే పట్టాయండి వేగడానికి. అలాగే దోశ పిండి అయితే కలిపి పెట్టుకున్నాను కదండి. అలాగే అన్నం కూడా అయింది. అన్నము కూర అయితే దించేసానండి. అలాగే వేయించుకున్న పల్లీలను అయితే చట్నీ చేశానండి. ఇప్పుడు చట్నీలోకి తాలింపు వేసుకోవడం కోసం ఇక్కడ కడాయి పెట్టుకొని తాలింపు అయితే వేయడానికి నూనె అయితే వేసుకుంటున్నానండి. తర్వాత ఇంకో స్టవ్ పైన మెంతికూర పచ్చడి చేయడానికి మూకుడు పెట్టుకొని అందులో కూడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు వేసి వాటిని అయితే వేయించుకుంటున్నానండి. అలాగే ఇక్కడ పచ్చడి అయితే తాలింపు పెట్టుకున్నాను. తాలింపు వేసి అందులో పసుపు వేసుకున్న తర్వాత చట్నీలో అయితే కలిపేసానండి. అలాగే ఇక్కడ మెంతికూర పచ్చడి చేయడానికి మనం వేసుకున్న పప్పు దినుసులన్నీ వేగిన తర్వాత తీసి పక్కన ఉంచుకున్న తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న ఫ్రెష్ మెంతికూరనైతే వేసానండి. మెంతికూర పచ్చడిలోకి కారం కోసమని ఎండు మిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి. ఇక్కడ మెంతికూరనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నానండి. అలాగే ఇంకో స్టవ్ పై అయితే దోశలు వేయడానికి దోశ పెంకనైతే పెట్టానండి. అది వేయడేలోపు ఇక్కడ పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి అన్నం అయితే పెట్టానండి. అలాగే ఇక్కడ కర్రీ బాక్స్లోకి పప్పు కూర అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత అన్నం చల్లారిన తర్వాత మూతలు అయితే పెడతానండి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు అయితే వేస్తున్నానండి. దోశ పిండి ముందుగానే కలిపి పెట్టుకున్నాను కదండి. దోశలు కలర్ఫుల్గా రావాలంటే మనం పిండి కలిపేటప్పుడు అందులో తగినంత ఉప్పు అలాగే కొంచెం చక్కెర వేసి ముందుగా కొంచెం కలిపి పెట్టుకున్నామనుకో మనకు దోశలు వేసేటప్పుడు దోశలు అనేవి కలర్ఫుల్గా అలాగే క్రిస్పీగా వస్తాయండి. ఉదయాన్నే ఇలా నా చిన్ని గార్డెన్లో ఇలా వంట చేసుకుంటే ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుందండి. అలాగే చలికాలం కావడంతో సూర్యుని లేలేత కిరణాలు మన శరీరానికి తాకితే మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. ఇప్పుడే లేలేతగా సూర్యకిరణాలు అయితే వస్తున్నాయండి. పిల్లలు రెడీ అయ్యి వచ్చి నా పక్కనే కూర్చొని దోశలు వేసిస్తుంటే వాళ్ళైతే టిఫిన్ చేసిన తర్వాత నేనైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చాను. పిల్లలు మెంతికూర పచ్చడి తినరని చెప్పేసి వాళ్ళకైతే ఇష్టమైన పప్పుకూరనైతే వండి వాళ్ళకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చానండి. తర్వాత ఇక్కడ నేను మెంతికూర పచ్చడి చేయడానికి ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అలాగే జీలకర్ర, పప్పు దినుసులు, వెల్లుల్లి, తగినంత ఉప్పు వేసి వీటిని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. తర్వాత ఇందులో మనం వేయించుకున్న మెంతికూరనైతే వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మీకు కావాలంటే ఇందులో చింతపండు కానీ లేదా ఉడికించిన టమాటా కానీ వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవచ్చండి. అంతేనండి, ఎంతో కమ్మనైన హెల్దీ అయిన మెంతికూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు ఫంక్షన్ ఉందని చెప్పాను కదండి. ఈవినింగ్ ఎటైనా వెళ్ళి వచ్చిన తర్వాత మనం వంట చేయాలంటే కొంచెం అనీజీగానే ఉంటుంది కాబట్టి నేనైతే ముందుగానే నైట్ ప్రిపరేషన్ అయితే ఈ విధంగా మెంతికూర అయితే పచ్చడి అయితే చేసి పెట్టుకున్నానండి. నైట్ వచ్చిన తర్వాత మెంతికూర పచ్చడి తాలింపు పెట్టేసి రైస్ కడిగేసి అన్నం వండుకుంటే మనకు సింపుల్గా డిన్నర్ అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడనైతే నేను ఇల్లంతా ఊడ్చేసుకొని అలాగే బౌళ్ళన్నీ తోమేసుకొని కిచెన్ కౌంటర్ అంతా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇల్లు అయితే నీట్గా మాప్ అయితే పెట్టుకుంటున్నానండి. ఎంత పని చేసినా సరే కానివ్వండి, నాకు ఇల్లు మాప్ పెట్టుకుంటేనే నాకైతే పని పూర్తయిన ఫీలింగ్ అయితే వస్తుందండి. ఇల్లు అయితే నీట్గా మాప్ అయితే పెట్టేసి సింపుల్గా ఈ విధంగా అయితే రెడీ అయిపోయానండి. నేను మా వారైతే నేను మా వారైతే ఇంటి నుండి అయితే బైక్ మీద అన్నారం అయితే బయలుదేరామండి. ఇక్కడ నుండి అన్నారం దాదాపు ముప్పై నిమిషాలు టు నలభై నిమిషాలు అయితే టైం పడుతుందండి. మా రిలేటివ్స్ మా వారికి అయితే ఉదయం నుండి ఫోన్ కాల్స్ అయితే చేస్తూనే ఉన్నారండి. మేమైతే అన్నారం అయితే రీచ్ అయిపోయామండి. ఫంక్షన్ ఎవరిది అంటే మా ఆయన వాళ్ళ తాతగారి తమ్ముడి మనవడి పుట్టు వెంట్రుకల వేడుక అండి. మా ఆయన వాళ్ళ తాతగారికి ముగ్గురు అన్నదమ్ములండి. ఈయన చిన్న తాతగారు అనమాట, మూడవ తాతగారు. తాతగారి మనవడిది అన్నట్టు ఈ వేడుక. ఇక్కడ చిన్న బాపమ్మ అనమాట. రాగానే నేనైతే ఇక్కడ నాకు అమ్మమ్మ అవుతారు, మా వారికి బాపమ్మ అవుతారు. నేనైతే అమ్మమ్మనైతే పలకరించాను. అలాగే ఇక్కడ మా అత్తమ్మ అయితే దేవుడికి నైవేద్యం కోసం రొట్టెలు బెల్లం కలిపి అయితే దేవుడికి నైవేద్యం చేస్తున్నారండి. అలాగే ఇక్కడ మా తాతగారి చెల్లెలు అన్నమాట. ఇక్కడ అమ్మనైతే నేను పలకరిస్తున్నాను. అమ్మ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. అలాగే ఇక్కడ మా వారి మేనత్త అనమాట, చిన్న మేనత్త. అలాగే ఇక్కడ పిన్నిని అయితే పలకరించాను. ఇక్కడ పిన్ని అయితే సాంబార్ కోసం అయితే వంట అయితే చేస్తున్నారండి. చాలా రోజుల తర్వాత బంధువులు అందరిని అయితే కలుసుకున్నామండి. అందరిని అయితే పలకరించిన తర్వాత ఇక్కడ మా వారైతే మా చిన్న మామయ్య దగ్గరికి అయితే వెళ్ళి పలకరిస్తున్నారు. అలాగే ఇక్కడ అందరైతే వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఇక్కడ మటన్ కర్రీ, రైస్ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. వచ్చిన తర్వాత సరదాగా కాసేపు అలా అందరితో అయితే కూర్చొని కాసేపు అయితే కబుర్లు చెప్పుకున్న తర్వాత ఇక్కడ మా వారు మా చిన్న మామయ్య ఇద్దరైతే బాగా మాట్లాడుకుంటున్నారండి. ఇద్దరు తండ్రి కొడుకులు అయితే ముచ్చట్లాడుకుంటున్నారు. అలాగే అందరం అయితే వంటలు చేసుకున్న తర్వాత కాసేపు అయితే ఈ విధంగా అయితే కూర్చొని అయితే సంతోషంగా ముచ్చట్లాడుకుంటూ ఈ విధంగా అయితే ఈరోజు మా బంధువులతో సంతోషంగా గడిచిపోయిందని చెప్పుకోవచ్చండి. ఇక్కడ మా వారైతే బాబుతో అయితే ఆడుకుంటున్నారండి. ఇక్కడ ఈ చిన్న బాబుది అనమాట ఈ వేడుక అనేది. తాతగారి మనవడి ద్వారా చాలా రోజుల తర్వాత బంధువులం అందరం ఈరోజు అయితే కలుసుకున్నామని చెప్పొచ్చండి. మా బంధువులు అందరం అయితే మేము తాతగారి ప్రతిరూపంగా అయితే ఈ బాబునైతే భావిస్తామండి. సేమ్ తాతగారి లాగానే ఉంటాడు. ఇక్కడ వంటలన్నీ పూర్తయిన తర్వాత ఇంతకుముందు అత్తమ్మ దేవుడి కోసం నైవేద్యం చేసింది కదండి. ఆ నైవేద్యాలు అలాగే వండిన పదార్థాలన్నీ కొద్ది కొద్దిగా తీసుకొని వెళ్ళి అలాగే కొబ్బరికాయలు తీసుకొని వెళ్ళి గుడిలో నివేదించి దేవునికి సమర్పించి వచ్చిన తర్వాత భోజనాలు అయితే చేస్తామండి. మా సైడు అన్నారం యాకూబ్ సాహెబ్ దేవుడు అంటే చాలా పవర్ఫుల్ అండి. ముస్లిం దేవుడు కాబట్టి అందరం ఈ విధంగా అయితే ముసుగులు వేసుకొని అయితే దేవుడి దగ్గరికి గుడిలోకి వెళ్ళి అయితే దేవునికి డప్పు సప్పులతోటి ఈ నైవేద్యాలన్నీ నివేదించి రావాలండి. ఇక్కడ శుక్రవారం కానీ ఆదివారం కానీ బుధవారం కానీ దేవుడికి అయితే జాతరలాగా ఉత్సవాల్లాగా చాలా బాగా చేస్తారండి.
Ultra Study Mart.
ఇక్కడ మేమందరం అయితే డప్పు చప్పులతోటి దేవుడికి అయితే నైవేద్యాలు తీసుకొని గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఈ దేవుడి దగ్గర ఏదైనా కోరిక కోరుకుంటే తీరుతుందని ఇక్కడ ప్రజలైతే నమ్ముతారండి. ఆ విధంగా ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు కోరిక తీరినప్పుడు మనం మొక్కిన మొక్కు తీర్చుకోవడానికి ఇక్కడ దేవుడికైతే మేకను కోసి ఇక్కడ పిల్లలకు పుట్టు వెంట్రుకల వేడుకలు లేదా కందూరు వేడుకలు అలా చేస్తూ ఉంటారండి. అలాగే ఇక్కడ పిల్లలకు బర్త్డే ఫంక్షన్లు కూడా చేస్తారండి. దానికి తగినట్టుగా ఇక్కడ ఫంక్షన్ హాలు అలాగే రూములు మనం చెట్ల కింద చేసుకోవాలంటే ఇప్పుడు మా బంధువులు పెట్టుకున్నట్లుగా ఈ విధంగా చెట్ల కింద కూడా మనం ఫంక్షన్ అయితే పెట్టుకోవచ్చండి. ఇక్కడ మనం దేవునికి మొక్కు చెల్లించేటప్పుడు కొన్ని వస్తువులు అయితే తప్పకుండా పెట్టాలండి. అందులో ఇక్కడ జెండా ఉన్నది చూడండి, బాబు పట్టుకుంది. ఆ జెండా కూడా దేవుడికి అయితే సమర్పిస్తూ ఉంటారు. మేమైతే మా బంధువులతో కలిసి గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడు తీసుకువచ్చిన నైవేద్యాలన్నీ దేవుడికి నివేదించిన తర్వాత వాళ్ళు కొంచెం అనేది మనకి ఇస్తారండి. ఆ తీసుకువచ్చిన నైవేద్యాన్ని తిరిగి మనం వండుకున్న పదార్థాలలో కలిపేసి మనం వడ్డించుకొని తినాలండి. ఇక్కడ అన్నారం చెరువులో తామర పూలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయండి. చుట్టుపక్కల ఏ చెరువులో ఉండనండి తామర పూలు అయితే ఈ చెరువులో ఉంటాయండి. బంధువులందరితో కలిసి గుడికి వెళ్ళి దేవుడికి నైవేద్యాలు నివేదించి అయితే అందరం అయితే తిరిగి వచ్చామండి. తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ మనం వండుకున్న పదార్థాల దగ్గర కొబ్బరికాయ కొట్టేసి భోజనాలు అయితే వడ్డిస్తున్నారండి. అలాగే మనం దేవుడి దగ్గర నివేదించిన పదార్థాలలో దేవుడికి ఎంతో ఇష్టమైన ఈ లడ్డు ప్రసాదం అండి. ఇది రొట్టెలు బెల్లం కలిపి అయితే చేస్తారు. ఇక్కడ దేవుడికైతే ఈ ప్రసాదం అనేది చాలా ఇష్టం అని చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు ఈ ప్రసాదం అయితే ఖచ్చితంగా దేవుడికైతే నైవేద్యం అయితే పెడతారండి. ఈ ప్రసాదం రుచి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ అత్తమ్మ అయితే అందరికైతే దేవుడు ప్రసాదం అయితే ఇస్తున్నారు. అలాగే నేను కూడా ఇక్కడ దేవుని లడ్డు ప్రసాదం అయితే తీసుకున్నానండి. రుచి చాలా చాలా బాగుందండి. అలాగే పిన్ని వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళ పిల్లలు అందరూ అయితే ఇక్కడ భోజనాలు అయితే వడ్డిస్తున్నారండి. వచ్చిన బంధువులం అందరం ఈ విధంగా చెట్ల కింద అయితే భోజనాలు అయితే తింటున్నామండి. మనం ఎంత లగ్జరీగా ఇల్లు కట్టుకున్నా, ఎంత లగ్జరీగా బ్రతికినా కూడా ఈ విధంగా చెట్ల కింద వంట చేసుకొని తింటే ఆ ఆనందమే వేరు కదండి. ఆ సంతోషాన్ని నిజంగా దేనితోటి పోల్చలేం కదండి. బంధువులందరితో కలిసి అయితే చెట్ల కింద అందరం అయితే భోజనాలు అయితే చేసామండి. ఇటు ఎండాకాలం కాదు, అటు వర్షాకాలం కాదు, వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉందండి. భోజనాలు చేసిన తర్వాత కాసేపు అలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ కూల్ డ్రింక్స్ అయితే తాగుతున్నామండి. మా బంధువులకు మాకైతే ఈ విధంగా చెట్ల కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే టైమే తెలియలేదండి. ఇంతలోనే చీకటైందా అనిపించిందండి. అమ్మమ్మ వాళ్ళు హైదరాబాద్ నుండి వెహికల్ మాట్లాడుకొని వచ్చారండి. వెహికల్లో వాళ్ళైతే వంట సామాన్ అంతా సర్దేశారు. చాలా రోజుల తర్వాత మా బంధువులతో అయితే సంతోషంగా ఆనందంగా గడిచిపోయిందండి. మా అమ్మమ్మ వాళ్ళైతే బయలుదేరిపోయారు. అలాగే నేను, మా వారు, చిన్నత్తమ్మ, చిన్న మావయ్య మేము కూడా బండి మీద అయితే తొర్రూరుకి అయితే బయలుదేరిపోయామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.